సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు పరిగి లోపల ఇక్కడ నుండి పరిగి ట్రాన్స్ఫర్ అయినటువంటి ఆనందరావు అనేటటువంటి తహసీల్దార్ గారు గౌరారం లోపల అశోక్ అనేటటువంటి అబ్బాయి వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ నాన్నకు ఒకటే కుమారుడు అశోకు. ఆ అశోక్కు ల్యాండ్ భూమి ఉంటే ఆ భూమిని చేయకుండా, తనకు చేయకుండా అక్రమంగా పాలోళ్లకు చేయడము ఇది చాలా దుర్మార్గము. కాబట్టి వెంటనే ఆ ఆనందరావు గారిని, పరిగికి వెళ్ళినటువంటి ఆనందరావుని వెంటనే సస్పెండ్ చేయాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు, మెజిస్ట్రేట్ గారు, ఇప్పటికే మేము ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేశాము, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాము. కాబట్టి దీన్ని అధికారులు స్పందించి తక్షణమే ఆ యొక్క తహసీల్దార్ గారిని, ఆనందరావు గారిని వెంటనే సస్పెండ్ చేసి ఈ యొక్క గౌరారం యొక్క అశోక్కు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒకవేళ చేయని పక్షంలో ఉంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మొత్తం, యావత్ జిల్లా లోపల ఉన్నటువంటి 20 మండలాల లోపల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఖచ్చితంగా ఆ ఎంఆర్ఓను సస్పెండ్ చేసే వరకు విడవమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎలక్టర్ కూడా దుర్మార్గంగా పరిగిలో కూడా మేము అబ్జర్వ్ చేస్తుంటే పరిగిలో కూడా విచ్చలవిడిగా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్లకు ఒకరి భూములు ఒకరికి చేస్తున్నాడు, తాను ఇష్టానుసారంగా చేస్తున్నాడు. తహసీల్దార్ ఆఫీసులో చేయకుండా ఇండ్ల కాడికి పోయి లేకపోతే వేరే దగ్గర పోయి సెటిల్మెంట్లు చేసుకుంటూ రిజిస్ట్రేషన్ చేస్తుండే. ఇది పద్ధతి చాలా ఆయన పద్ధతి దాటిపోయిండు. కాబట్టి ఆ తహసీల్దార్ గారిని వెంటనే తక్షణమే సస్పెండ్ చేసి ఆయన మీద క్రిమినల్ కేసులు చేసి ప్రభుత్వం నుండి బర్తరఫ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి.